శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో గోచారంలో శనిగ్రహం మార్పు, రాశి మారుతున్నాడు. మార్చి 29వ తారీఖు నాడు రాత్రి ఈ మీనరాశిలో శని భగవానుడు 2.5 సంవత్సరాలు సంచారం చేస్తాడు. అలాగే ఈయన సంచారం చేసే సమయంలో అన్ని రాశుల ప్రభావం మీద కూడా ఎక్కువగా ఉంటుంది. నేను ఇప్పటిదాకా కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో. ఇప్పుడు మీనరాశిలో పూర్వాభాద్ర 4వ పాదంలోకి ప్రవేశిస్తున్నాడు మార్చి 29 రాత్రి. మీనరాశి అన్నది జలతత్వ రాశి, భచక్రంలో 12వ రాశి, ఆఖరి రాశి మోక్ష రాశి కూడా. రాశ్యాధిపతి గురువు. ఎందుకు శని గోచారానికి ఎంత ప్రాధాన్యత అంటే గనక, సహజంగా విశ్వంలో గ్రహాలు గోచారం అంటే గ్రహాలు కదులుతూనే ఉంటాయి. గ్రహాల కదలికనే చదివించడాన్ని మనం గోచారం అంటాం. ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచరించే గ్రహాల్లో 4 గ్రహాలు ఎక్కువగా చెప్తూ ఉంటాం. దాంట్లో ఒకటి గురుగ్రహం ఏడాది పాటు ఒక రాశిలో సంచరిస్తే, రాహు కేతువులు 18 నెలలు సంచరిస్తాయి. కానీ కర్మకారకుడైన శని భగవానుడు మటుకు 2.5 సంవత్సరాలు ఒకే రాశిలో సంచారం చేస్తుంటాడు. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం శని కర్మకారకుడు, ఒక నైసర్గిక పాపిగ్రహం కూడా. అలాగే భజక్రంలో సహజ 10వ స్థానానికి 11వ స్థానమైన మకర కుంభరాశికి ఆధిపత్యం కూడా వహిస్తూ ఉంటాడు. వాయుతత్వ గ్రహం. ఈ వాయుతత్వ గ్రహం మనకి జలతత్వ రాశిలో ప్రవేశించినప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అంటే, సహజంగా శని ఏంటంటే న్యాయ నిర్ణేత, న్యాయానికి ప్రతీక అని కూడా చెప్పుకోవచ్చు. కర్మ ఫలితాలను అందజేయటంలో నిష్పక్షపాతిగా కూడా ఉంటాడు ఆయన. అందుకనే తులారాశి, న్యాయస్థానమైన తులారాశిలో ఆయన ఉచ్చస్థితి పొందుతాడు శని భగవానుడు. అలాగే 2.5 సంవత్సరాలు అంటే ప్రతి 30 ఏళ్లకు ఒకసారి ఒక రాశిలోకి ప్రవేశిస్తాడు ఆయన. శని రావడానికి 30 ఏళ్ళు పడుతుంది మళ్ళీ అదే రాశి రావడానికి. కొంతమందికి ఇలా గోచారం మారినప్పుడల్లా కొన్ని రాశుల వారికి ఏలినాటి శని ఉంటుంది, కొన్ని రాశుల వారికి అష్టమ శని, కొన్ని వాళ్ళకి అర్ధాష్టమ శని, గండక శని ఇలా ఉంటూ ఉంటాయి. దీనివలన ఈ సంచారం ప్రకారం శనికి ఉన్న దృష్టిల వల్ల కూడా ఆ రాశులు కూడా ప్రభావితం అవుతాయి. మూడవ దృష్టి ఇప్పుడు మీనరాశిలో సంచరించేటప్పుడు శని భగవాన్ యొక్క మూడవ దృష్టి వృషభ రాశి మీద ఉంటుంది. అలాగే సప్తమ దృష్టి కన్యా రాశి మీద ఉంటుంది. దశమ దృష్టి ధనుసు రాశి మీద ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఈ భావాలు సంబంధించిన ప్రవేశాలు, సంబంధించిన ఫలితాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఎవరికైనా సరే ఈ సమయంలో శని దశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా వారికి కూడా గోచారంలో ఉన్న శని గ్రహం మీద మరి శని సంచారం చేస్తున్నా, మీనరాశిలో ఏదైనా జన్మ జాతకంలో గ్రహాలుండి దాని మీద సంచారం చేస్తున్నప్పుడు కూడా దానికి సంబంధించిన ఫలితాలు పొందడానికి శుభాశుభ మిశ్రమైన ఫలితాలు మనకి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ శని భగవానుడు మనకి చూసినప్పుడు మార్చి 29వ తారీఖు కుంభరాశి నుంచి మీనరాశిలో ప్రవేశిస్తాడు. తర్వాత ఈయన మళ్ళీ జూలై 13 నుంచి వక్రత్వం చెందుతాడు అన్నమాట. వక్రత్వం చెంది నవంబర్ 28 నవంబర్ను మళ్ళీ రుజుమార్గంలో ప్రయాణం చేస్తాడు. అలాగే ఈ సమయంలో పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాల మీద, రేవతి నక్షత్రం 4 పాదాల మీద కూడా ఈయన సంచారం ఉంటుంది. ఈయన సంచారం ఎవరికైనా సరే శని సొంత అంటే జన్మ జాతకంలో కనుక శని స్వక్షేత్రాల్లో ఉన్న, అంటే కుంభ మీనరాశుల్లో ఉన్న, లేకపోతే ఉచ్చస్థితి అయిన తులారాశిలో ఉన్న, స్వనక్షత్రాల్లో ఉన్న, స్వనక్షత్రం అంటే పుష్యమి నక్షత్రంలో కానీ అనురాధ నక్షత్రంలో, ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉన్నా కూడా శని అంతా ఇబ్బంది పెట్టడు, సామాన్యమైన ఫలితాలు ఇస్తాడు. ఫలితాలు ఇవ్వడంలో ఉంది కానీ శుభుడైతే కనుక కొంచెం సామాన్యమైన ఫలితాలు ఇవ్వడానికి జరుగుతుంది. ఇక ఇప్పుడు మనం ఈ రోజు కర్కాటక రాశి వారికి ఈ శని గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి అంటేనే మనకి తెలుసు. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో మనకి పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు ఉంటాయి. ఈ కర్కాటక రాశి వారికి శని భగవానుడు సప్తమ అష్టమాధిపతి అయి భాగ్యస్థానంలో మార్చి 29 నుంచి సంచారం చేస్తున్నాడు. ఈయనకి ఎట్లా ఉంటుంది? అట్లాగే ఈయన దృష్టిని కనుక మనం చూస్తే కనుక మూడవ దృష్టి శని భగవానికి లాభస్థానం మీద ఉంది. అలాగే సప్తమ దృష్టి తృతీయ స్థానం మీద ఉంది. దశమ దృష్టి షష్ఠ భావం మీద ఉంది. అంటే ఈ భావాలు కూడా ఈయనకి యాక్టివేట్ అవుతాయి. ఒక రకంగా చూస్తే కనుక కర్కాటక రాశి వారు ఊపిరి పీల్చుకోవచ్చు. అష్టమ శని నుంచి బయటపడ్డారు. ఈ మీనరాశిలోకి రావటం వల్ల మార్చి 30, 29 నుంచి వీళ్ళు కరెక్ట్గా అష్టమ శని నుంచి బయటపడ్డారు కాబట్టి చాలా మటుకు ఉపశమనం లభిస్తుందని చెప్పవచ్చు. గతం కంటే కూడా చాలా ఉపశమనం ఉంటుంది. అలాగే మీ వ్యవస్థలో అనుకూలమైన అన్నింటిలో కూడా చాలా అనుకూలమైన మార్పులు వస్తాయి. అలాగే ఒక రకమైన అవగాహన, చాలా రిలీఫ్, ఆధ్యాత్మిక విషయాల మీద ఆసక్తి విద్యార్థులకు కూడా ఈ సమయంలో చాలా మటుకు అనుకూలంగానే ఉంటుందని చెప్పవచ్చు. అలాగే మీ జీవితంలో మీకు ఒక ప్రత్యేకమైన గౌరవం రావటం, వారసత్వం హక్కులు పొందడం కానీ, వారసత్వం ఆస్తులు రావటం, ఇలాంటివన్నీ కూడా మనం పాజిటివ్ రిజల్ట్ కింద చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఏంటంటే కొత్తగా బయటకంటే దీర్ఘకాలికంగా ఆర్థిక సంబంధమైన ప్రణాళికలు వాటి వలన రావటం, ఆర్థికంగా ధైర్యం పెరగడం, కమ్యూనికేషన్స్ విజయాలు రావటం, వీటన్నిటి కూడా ప్రభావం ఎక్కువగా ఉంటుంది మీకు. అలాగే శత్రు జయం లభించడం కూడా మనం ఎక్కువగా చెప్పుకోవచ్చు. అసలు ఈ కర్కాటక రాశి వారి లక్షణాలు ఏంటి అని చూస్తే కనుక, కర్కాటక రాశి అయిన జాతకులు సహజంగా ఏంటంటే సున్నిత మనస్కులుగా ఉంటారు. వీరికి పిరికితనం, కోరిక, అవి తెలివితేటలు, చురుకుదనం, కుటుంబం యొక్క అనుబంధం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. వాక్చాతుర్యం బాగుంటుంది. స్వయం శక్తి మీద బయటకు వస్తారు. నూతన ఆలోచనలు లాంటివంటి అవకాశాలు కూడా వీళ్ళకి ఎక్కువ ఆలోచనలు ఎక్కువ కలుగుతూ ఉంటాయి. ఇక 9వ భావంలో శని సంచారం ఎలా ఉంటుంది మీనరాశి వారికి, అదే కర్కాటక రాశి వారికి మీనరాశిలో శని సంచారం 9వ స్థానంలో ఉన్నప్పుడు సహజంగా 9వ స్థానంలో ఉన్నప్పుడు తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి ఉద్యోగ సంబంధమైన విషయాలు చిన్నపాటి ఇబ్బందులు రావటం కానీ, ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పాదాలకు సంబంధించిన సమస్యలు, కాళ్ళకి సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఒక్కొక్కసారి మనకి అంటే శత్రువుల వల్ల ఆకస్మికంగా ఎవరి వల్ల అయినా ఇబ్బందులు రావటం కానీ, సోదరుల వల్ల ఇలాంటి ఇబ్బందులు రావటం ఇలాంటివి ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో మీరు మొదటి నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక శని చాలా మటుకు సింహరాశి వారికి ఒక రకంగా అనుకూలమైన ఫలితాలే చెప్పొచ్చు. అష్టమ శనిని దాటారు కాబట్టి చాలా మంది విద్యార్థులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యల కోసం విదేశాలకు వెళ్ళాలనే వాళ్ళకు కూడా కలిసి వస్తాయి ఈ సమయంలో చక్కగా. కాబట్టి ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు చక్కగా ట్రై చేసుకోవచ్చు. ఆధ్యాత్మిక విషయాల మీద కూడా చాలా మంచి అనుకూలత ఎక్కువగా ఉంటుంది. అలాగే పెట్టుబడుల గురించి కూడా మంచిగా దీర్ఘకాలిక పెట్టుబడులు కూడా అనుకూలిస్తాయి మీకు. మీ జీవిత వ్యాపార భాగస్వామి వల్ల కానీ జీవిత అనుకూలత పొందే అవకాశం ఎక్కువగా ఉంది. కమ్యూనికేషన్ రంగాల వాళ్ళకు కూడా చాలా మటుకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వీరు మరింత అనుకూలమైన ఫలితాలు పొందాలంటే కనుక వీరు ప్రతిసారి కూడా ఆ గురుగ్రహ సంబంధమైన ఆరాధన ఎక్కువ చేసుకోవడం, గురుగ్రహ స్తోత్ర పారాయణ చేసుకోవడం, శనివారం నాడు కానీ సోమవారం కానీ మనకి శివాలయంలో అభిషేకం చేసుకోవటం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే శివుడికి నల్ల నువ్వులతో మనం అర్చన చేయటం కానీ, మినుములు నువ్వులు దానం చేయటం ఇలాంటివి చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి. కుదిరినప్పుడల్లా కూడా శివ పంచాక్షరి మంత్రం జపం చేసుకోండి. అమ్మవారి ఆరాధన, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయటం వల్ల కూడా చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. అలాగే వాకింగ్ చేసుకోవటం, సరైన ఆరోగ్యం సరిగ్గా ఉంచుకోవటం, పితృదేవ మన తండ్రి సమానమైన వాళ్ళని తండ్రిని గౌరవించడం, తండ్రి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం, ఇవన్నీ చేస్తూ ఉంటే కనుక ఈ శని ఈ రాశిలో సంచరించే సమయంలో మీకు చాలా మటుకు అనుకూలమైన ఫలితాలే పొందుతారు. కాబట్టి డీటెయిల్గా శని ఫలితాలు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ శ్లోకాలు పఠించాలి, అని ఏ మంత్రం జపించాలి అనే విషయాల్ని మనం డీటెయిల్గా నేను మన 20 మీన రాశిలో శని గోచారం అని చెప్పి ఒక ప్రత్యేక వీడియో చేయడం జరిగింది. దాంట్లో చాలా డీటెయిల్గా అన్ని వివరించాను కాబట్టి అవి చక్కగా ఒకసారి అది కూడా ఆ లింక్ను కూడా నేను మనకి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి అది కూడా చూసి దానికి సంబంధించిన పరిహారాలు ఏమన్నా శని దశ నడుస్తున్న వాళ్ళకి కానీ, ఒకవేళ పరిస్థితులు కొంచెం ఇబ్బందిగా ఉన్న వాళ్ళు అవి తప్పకుండా పాటించండి. అలాగే వ్యక్తిగత జాతకంలో మీకు మీనరాశిలో ఏమైనా గ్రహాలు ఉండి ఆ గ్రహాల మీద శని సంచారం జరుగుతున్నా, అలాగే మీకున్న ప్రస్తుత దశలు అంతర్దశలను బట్టి కూడా ఫలితాల్లో కొంచెం మార్పులు వస్తూ ఉంటాయి నేను చెప్పిన స్థానాల్లో గ్రహాలు ఉన్న దాన్ని బట్టి. అలాగే శని నక్షత్రాల్లో గ్రహాలు ఉన్నా కూడా పరిస్థితుల్లో కొంచెం చేంజెస్ వస్తాయి కాబట్టి అవి మీ వ్యక్తిగత జాతకాన్ని జ్యోతిష్కుని చూపించుకొని దాని ప్రకారం పరిహారాలు పాటించండి. ఏదేమైనప్పటికీ కూడా ఈ మీనరాశిలో శని సంచారం కర్కాటక రాశి వారికి సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వాలని ప్రార్థిస్తూ మరొక రాశి గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు Mihiravaniని మీరు ఫాలో అవుతూ ఉంటే కనుక ఎప్పటికప్పుడు గోచారంలో ఉన్న గ్రహస్థితుల మార్పులను బట్టి నేను పరిహారాలు చెప్తూ రావటం జరుగుతుంది. కాబట్టి ఆ పరిహారాలు పాటించి కూడా మీరు ఉత్తమమైన ఫలితాలు పొందవచ్చు. ఆ ఈశ్వరుని అనుగ్రహం వలన మీకు ఈ సంవత్సరం అంతా ఏలినాటి శని, ఈ అష్టమ శని భాగ్యస్థానంలో సంచరించే సమయంలో శని గోచారం అనుకూలమైన ఫలితాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రాశి గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్. విశ్వస్య కళ్యాణమస్తు.